నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. ఎవరైనా డాక్టర్ దగ్గరికి వెళ్తారు, జ్వరం వచ్చి, కడుపు నొప్పి వచ్చి ఏదైనా ఉంటే. ఒకవేళ జ్వరం తగ్గకపోతే డాక్టర్లు మందులు ఇచ్చినా కూడా అది డాక్టర్ల తప్పిదమా, అది డాక్టర్ల చేతకానితనమా? ఇదే విషయాన్ని గౌరవ సుప్రీంకోర్టు ఇద్దరు జడ్జిల ధర్మాసనం జస్టిస్ సంజయ్ కుమార్, జస్టిస్ సతీష్ కుమార్ శర్మ గారు ఒక తీర్పు ఇచ్చారు. ఇట్లా పేషెంట్కి వచ్చే జ్వరం కానీ జబ్బు కానీ తగ్గకపోతే అది ట్రీట్మెంట్ చేసిన డాక్టర్ తప్పిదం కాదు, మిస్టేక్ కాదు, అది అతని చేతకానితనం కానే కాదు అని సుప్రీంకోర్టు ఒక తీర్పు ఇవ్వడం జరిగింది. అంతకుముందు నేషనల్ కన్జ్యూమర్ డిస్ప్యూట్ రెడ్రెసల్ కమిషన్లో ఒక తీర్పునిచ్చింది. డాక్టర్ కన్వర్జీ కాను పేషెంట్స్ చరణ్ ప్రీత్ కౌర్ ట్రీట్మెంట్లో నెగ్లిజెన్స్ వల్ల ఆవిడకి జబ్బు తగ్గలేదని, ఇది పూర్తిగా సదరు ట్రీట్మెంట్ చేసిన డాక్టర్ గారి నెగ్లిజెన్సే కారణం అని, అందుకు డాక్టర్ గారు పది లక్షల రూపాయలు నష్టపరిహారం చెల్లించాలి అని తీర్పునిచ్చింది. National Consumer Dispute Redressal Commission ఇచ్చిన తీర్పును సుప్రీంకోర్టు ఇద్దరు జడ్జిల ధర్మాసనం తప్పు పట్టింది. అంటే దీని అర్థం డాక్టరు ఏదైనా ట్రీట్మెంట్ ఇస్తే అది తగ్గకపోతే అది సదరు డాక్టర్ గారి నెగ్లిజెన్స్ కానే కాదు, డాక్టర్ గారి అజాగ్రత్త కానే కాదు, డాక్టర్ గారి అశ్రద్ధ కానే కాదు అని తీర్పునివ్వడం జరిగింది. ఇట్లా మే తొమ్మిది రెండు వేల పన్నెండు నాడు నేషనల్ కన్జ్యూమర్ డిస్ప్యూట్ కమిషన్ ఇచ్చిన తీర్పును గౌరవ సుప్రీంకోర్టు డిస్మిస్ చేయడం జరిగింది.